Hi hello welcome to my channel. ఎవరైనా కొత్తగా వచ్చిన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, ప్రొద్దుటూరు నుంచి దారితోటకి. ఇది నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే ఇక్కడ పులివెందుల బస్ స్టాండ్లో ఇంకొక బస్సు ఎక్కాలి ఫ్రెండ్స్. ఇంకా బస్సు రాలేదని చాలా వెయిట్ చేస్తున్నా friends. Pulivendula bus stand overview friends. ఇది బయట నుంచి బస్ స్టాండ్ చూడడానికి చాలా అందంగా ఉంది. ఇప్పుడే బస్ దిగాం ఫ్రెండ్స్. ఇంకా ఎవరు మా బంధువులు రాలేదని ఊరికి నడుచుకుంటే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దారిలో అంత పొలాలు, చెట్లు అయ్యే ఫ్రెండ్స్. ఆ చుట్టుపక్కల కోళ్ళు కుక్కరొక్కు అంటున్నాయి ఫ్రెండ్స్. మీకు ఆ వాయిస్ రాకుండా నాయిస్ పెట్టాను. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చుట్టూ చుట్టూ పొలాలు ఫ్రెండ్స్. దారి నుంచి ఇంకొక 3-4 కిలోమీటర్ల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెంసేపు ఉంటే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు వస్తాడని చూస్తున్నాం ఫ్రెండ్స్. అప్పటి లోపల దారిలో వెళ్దామని వెళ్తున్నాం ఫ్రెండ్స్, నేను మా అమ్మ. చుట్టూ పొలాలు ఇది. ఇప్పుడు బైక్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. చుట్టూ అరటి చెట్లు. మీకు ఈ అరటి చెట్టుది షార్ట్ త్వరలో వస్తుంది ఫ్రెండ్స్. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దారిపోతుంటే వెళ్తూనే ఉంది ఫ్రెండ్స్, చాలా దూరం. చుట్టూ కొండలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ చుట్టుపక్కల ఎక్కడ చూసినా అరటి తోటలే ఫ్రెండ్స్. చాలా లాభాలు వస్తాయి అందరూ వేసినారు ఫ్రెండ్స్ అరటి తోటలు. అర్థం ఫ్రెండ్స్. ఆ కొండ అవతలనే ఫ్రెండ్స్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. రోడ్ అంతా కొండలంతా తోగి పెట్టినారు ఫ్రెండ్స్, శుద్ధమట్టి పొలాలలోకి ఫ్రెండ్స్. video చాలా లెంత్గా ఉందని కట్ చేయకండి ఫ్రెండ్స్, బాగుంటుంది video.
ఇంకా దగ్గరలో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది నైట్ వ్యూ ఫ్రెండ్స్. నేను ఇంటికి.